నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 288 రూపాయల 40 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 467 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 670 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 340 ఫిల్స్, 30,000 రూపాయలకు 104 దినార్ల 10 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 138 దినార్ల 680 ఫిల్స్, 50,000 రూపాయలకు 173 దినార్ల 350 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 346 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 288 రూపాయల 30 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 10 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 288 రూపాయల 40 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.